రైనీ సీజన్ చూడగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది బజ్జీలు, పునుగులు. పిల్లలైతే ఫస్ట్ అడిగేది ఏదైనా స్నాక్స్ ఉందా అని. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఈవినింగ్ కంపల్సరీ స్నాక్స్ ఉండాల్సి వస్తుంది. దానికోసమే పెరుగుతో తయారు చేసే సూజీ చల్ల పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ అంటాం అది, హాఫ్ కప్పు గోధుమ పిండి, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిగడ్డని సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇక్కడ నేను రాక్ సాల్ట్ యూజ్ చేసుకుంటున్నాను, నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నాకు 2 కప్స్ ఆఫ్ పెరుగు పట్టింది. 2 కప్స్ పెరుగు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి పునుగులు. ఇంతకుముందు కూడా పునుగులు చూపించాను, కానీ అది ఓన్లీ మైదా పిండితో చూపించాను. ఇప్పుడు సూజీ రవ్వతోటి చూపిస్తున్నాను. ఇంకొక కప్పు పెరుగు వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంకా కాస్త వాటర్ కూడా పడుతుంది, ఎందుకంటే అది నానిపోయి కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ అవుతుంది. అందుకే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నార్మల్ హాట్ వాటర్ వేసుకుంటే తర్వాత చక్కగా పొంగుతాయి పునుగులు. ఇప్పుడు ఒక కప్ ఆఫ్ కొత్తిమీర వేసుకున్నాను. కరివేపాకు ఉన్నా కూడా అది కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చికి బదులు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. నార్మల్ కారం కాకుండా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా కలుపుకోవాలి. సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ వస్తేనే చాలా సాఫ్ట్గా వస్తాయి పునుగులు. తర్వాత నోట్లో పెట్టుకుంటేనే ఇలా కరిగిపోయేలా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఖచ్చితంగా లైక్ చేసి తింటారు, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంట్లో తయారు చేసి పెట్టేది ఏదైనా కూడా పిల్లలకి సైడ్ ఎఫెక్ట్ ఇవ్వదు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యేంతలోపు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చట్నీకి సరిపడా ఒక కప్పు పల్లీలు రోస్ట్ చేసుకొని అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి తురుము, మనం మామూలుగా ఇంట్లో పూజకు కొడతాం కదా ఆ కొబ్బరి, హాఫ్ కట్ట వరకు కొత్తిమీర తీసుకొని మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని రుబ్బుకుంటే చాలా థిక్ కన్సిస్టెన్సీ ఉన్న చట్నీ ఉంటుంది. పునుగులతోని చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పునుగుల పిండి 15 నిమిషాల వరకు నానిపోయింది కదా, చూడండి థిక్గా వచ్చేసింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఆల్రెడీ హీట్ అయి ఉన్న ఆయిల్లో చిన్న చిన్న సైజు పునుగులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న పునుగులని 4 నుంచి 5 నిమిషాల వరకు ఆయిల్లో అటు ఇటు తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము ఆల్రెడీ పిండి కలిపేటప్పుడు కంప్లీట్గా పెరుగు వేసి కలుపుకున్నాం కాబట్టి సోడా ఉప్పు వేసుకునే అవసరం లేదు. సోడా ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే పునుగులు విచ్చుకునే ఛాన్స్ ఉంది. అందుకోసమే కంప్లీట్గా పెరుగు వేసుకున్నప్పుడు అస్సలు సోడా ఉప్పు వేసుకునే అవసరం లేదు. ఇంకా పుల్లటి పెరుగు వేసినా కూడా టేస్టీగా ఉంటాయి పునుగులు. నార్మల్గా ఫ్రెష్ పెరుగు వేసుకున్నా కూడా పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. మనం ప్రతిసారి ఇడ్లీ బ్యాటర్తో కానీ దోశ బ్యాటర్తో కానీ పునుగులు వేస్తాం కదా, అలా కాకుండా ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ లేనప్పుడు ఓన్లీ గోధుమ పిండి కానీ రవ్వ కానీ ఉంటే సరిపోతుంది. ఇలా కాకుండా కొంచెం గోధుమ పిండి ఒక కప్పు, ఒక కప్పు మైదా ఉంటే కూడా సేమ్ ఇదే ప్రాసెస్ వేసుకుంటే పునుగులు చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని చల్ల పునుగులు అంటాము. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్తో షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Compulsory ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. Just 5 to 10 minutes recipe. పిండి నానబెట్టడానికి 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Thank you for watching.